శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. నవమి రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మఖ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. విశాఖ కార్తె. వర్జం తెల్లవారి నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలను సమర్పించి అష్టోత్తరం చదవండి. ద్వాదశ రాశులు. మేషరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటా బయట మీదే పై చేయిగా ఉంటుంది. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృషభ రాశి. కీలక విషయాలలో ఆప్తుల సలహాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలలో అధిక లాభాలు పొందుతారు. మిథున రాశి. నూతన పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. కర్కాటక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. సహాయం కోసం ప్రత్యర్థులు మీ దగ్గరకు రావడం విశేషం. సింహరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. విదేశీయాన అవకాశాలు కలిసి వస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కన్యారాశి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. వాహన సౌఖ్యం. సహాయం కోసం ప్రత్యర్థులు మీ దగ్గరికి రావడం విశేషం. తులారాశి. నూతన వ్యక్తులు పరిచయమై చేయూతనందిస్తారు. వివాహయత్నాలు, బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృశ్చిక రాశి. కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల జాగ్రత్త అవసరం. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వస్తు సేకరణ, ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు పొందుతారు. మకర రాశి. స్వగృహం ఏర్పరచుకోవడానికి ఎంతగానో శ్రమించి కొంత పురోభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కుంభరాశి. సౌందర్య చిట్కాల పట్ల ఆకర్షితులవుతారు. స్వల్ప ధనలాభం. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. మీనరాశి. రుణాలు సకాలంలో చెల్లించరు. దీనికి ప్రత్యేకమైన కారణం ఏమీ ఉండదు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. నమస్కారం.